నమస్తే అండి, నా పేరు జగన్మోహన్ ముదిరాజు, హైకోర్టు అడ్వకేటు మరియు కొర్రి కృష్ణస్వామి ముదిరాజు లీగల్ అడ్వైజర్ కూడా. ఈరోజు ముఖ్యంగా అక్టోబర్ 8వ తారీఖున ముదిరాజులందరూ కలిసి భారీ ఎత్తున జనసంద్రంతోనే ఇక్కడ జరగబోయే ఈ యొక్క మీటింగు రాబో ఈ ప్రభుత్వానికి ఒక కనువిప్పుగా కనిపించే అవకాశం ఉంది. 60 లక్షల మంది ఉన్న ముదిరాజులను పక్కకు నెట్టి ఒక్క సీటు కూడా గీయకుండా ఈరోజు జమ్మిక్కులు చేస్తున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్కు తగిన గుణపాఠం మేము చెప్పబోతా ఉన్నాము. మా ముదిరాజులందరూ కూడా ఈ బీఆర్ఎస్ను బహిష్కరించి ఓటు వేయకుండా ఏ కాన్స్టిట్యున్సీలో ఆ కాన్స్టిట్యున్సీలో ఉండే అన్ని కుటుంబాలు, అన్ని కులాలు కూడా నిలబడి ఏ కులానికి ఆ కులము ఆ ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి బెస్తలు బెస్తలుగా, కుర్మలు కుర్మలుగా అందరూ కూడా క్యాండిడేట్లు నిలబడాలని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ చేసిన నమ్మక ద్రోహానికి తగిన గుణపాఠం, తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఏర్పడుతుంది. కాలగర్భంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ కలిసిపోవడం ఖాయము. ఇది ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ యొక్క తెలిసిన విధంగా నేను చెప్తా ఉన్నాను. ఇది కన్ను ముందల కనిపిస్తున్న నగ్న సత్యము. ఎందుకంటే ఎప్పుడైతే ముదిరాజులను పక్కగా పెట్టిండో ఇన్ని లక్షల మందిని, ఆ యొక్క రేషియో ప్రకారము మా అంతకు మేమే నిలబడేసి మేము సీట్లు గెలుచుకుంటాము. మరియు అన్ని కుల వాళ్ళ యొక్క వెలమ కులము 0.4%, రెడ్డిలు 5% ఉన్న వాళ్లకు 40 సీట్లు, 40 సీట్లు కూడా మేము చిత్తు చిత్తుగా ఓడించి మా ముదిరాజుల 40 నుంచి 50 సీట్లు మేము గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము.
జై mudiraj. నా పేరు పిట్ల నాగేష్ mudiraj, మన కొరివికృష్ణ స్వామి mudiraj సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుని. మన ఈరోజు మేము ఇక్కడ ఈ స్థలంలో రాబోయే సండే రోజు మా ముదిరాజుల ఆత్మగౌరవ సభ, ముదిరాజుల ఐక్య వేదిక తరఫున అన్ని కుల సంఘాలు, అన్ని జెండాలకు అతీతంగా, అన్ని పార్టీలకు అతీతంగా మేము మా ముదిరాజులందరం కూడా భారీ ఎత్తున ఇవాళ మా ఆత్మగౌరవం కోసము అక్టోబర్ 8 తారీఖు సండే రోజు భారీ ఎత్తున మా ముదిరాజులు యావత్ 119 కాన్స్టిట్యున్సీ నుంచి ముదిరాజులందరూ తరలి వచ్చి దీని సభని విజయవంతం చేయాలని మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
నాగుల శ్రీనివాస్ యాదవ్, బీసీ న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు. ఈరోజు బీసీలు అదేవిధంగా ముదిరాజులు పెద్ద ఎత్తున జింఖానా అదేవిధంగా పెరేడ్ గ్రౌండ్కు తరలి వచ్చి ఆత్మగౌరవాన్ని చాటుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలంటే ఒక స్పృహ కోసమే ఆత్మగౌరవ సభ. ఈ సభ ద్వారా ఒక మెసేజ్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నదని మేము తెలియజేస్తున్నాం. రేపు రాబోయే రోజులలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలంటే ఈ సభ విజయవంతం కావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నదని మేము తెలియజేస్తున్నాం.
జై mudiraj.